నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫిఫ్టీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, డిన్నర్ చేసే మూడు ఇప్పుడు అస్సలు లేదు అంటూ మహి వర్ణిక నడుముని చేతితో తడుముతూ ఆమె మెడవంపులో గాఢంగా ముద్దు పెట్టి తీపి గుర్తు వదలడంతో తీయని నొప్పికి కన్నులపై నుండి చేతులు తీసి చూసింది వర్ణిక. మహి చిలిపిగా కన్నుగీటి ఆమె నుదుటిన ముద్దిచ్చి లేచి ఆమెకు చెయ్యందించాడు. సిగ్గుతో కూడిన నవ్వుతూ అతని చెయ్యందుకుని డిన్నర్ చేయడానికి కదిలింది. అతనికి వడ్డించి తను పెట్టుకుని తింటుంది. వరు, మమ్మీలాగే నువ్వు చాలా బాగా కుకింగ్ చేస్తున్నావు. I love it. Taste బాగుండడంతో నాకు తెలియకుండానే ఎక్కువగా లాగించేస్తున్నా, లావైపోతానేమో అన్నాడు నవ్వుతూ. వర్ణిక హ్యాపీగా ఫీల్ అవుతూ, మీరు లావైనా బాగుంటారు, ఎంత తినాలి అనిపిస్తే అంత తినండి అంది ప్రేమగా చూస్తూ. మహి చిన్నగా నవ్వాడు. డిన్నర్ ముగించేసి ప్రవీణ్ కాల్ చేయడంతో మహి మాట్లాడుతూ ఉండగా కిచెన్ సర్దేసి బెడ్పై వాలిపోయింది వర్ణిక. ఫోన్ మాట్లాడి డోర్ పెట్టేసి ఆమె పక్కన చేరగా అతని భుజంపై తల ఆనించి అతని కౌగిలిలో ఒదిగిపోయింది వర్ణిక. మహి ఇద్దరి చేతులు పెనవేస్తూ, వరు, now I feel complete. Mummy, dad, ఇప్పుడు నా భార్యవైన నువ్వు. నా ప్రపంచం ఇంత బ్యూటిఫుల్గా మారుతుందని అస్సలు ఊహించలేదు అన్నాడు. వర్ణిక అతని కళ్ళలోకి హ్యాపీగా చూసింది. ఆమె కళ్ళలోకి నవ్వుతూ చూస్తూ, నెక్స్ట్ ప్రమోషన్ కూడా త్వరగా వచ్చేస్తే ఇంకా బాగుంటుంది అన్నాడు చిరు దరహాసంతో. నెక్స్ట్ ప్రమోషనా? మీరే బాస్, ఇంకా ప్రమోషన్ ఏంటండి అంది అర్థం కానట్టుగా. నేనంది ప్రొఫెషనల్ లైఫ్లో కాదు, పర్సనల్ లైఫ్లో. అంటే హస్బెండ్ నుండి ఫాదర్గా అన్నమాట. మహి మాటలకు సిగ్గుల మొగ్గైంది వర్ణిక. తనని అపురూపంగా చూస్తూ ఆమె చెంపలపై ముద్దు పెట్టి విచ్చుకున్న ఆమె పెదవులను అతని పెదవులతో బంధించాడు మహి. వర్ణిక ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది. ఐదు గంటలకు అలారం గంట కొట్టడంతో నిద్రల నుండి మేల్కొని లేవబోతున్న వర్షను దగ్గరికి లాక్కుని కాసేపడుకో అని అలారం ఆఫ్ చేసి ఆమె చుట్టూ చేయి బిగించి కళ్ళు మూసుకున్నాడు విశ్వ. బావా, ఆఫీస్కి లేట్ అవుతుంది అని ఇంకా ఏదో మాట్లాడబోతున్న వర్ష పెదవులపై వేలు పెట్టి, ఏం మాట్లాడకు, నైట్ పడుకునే వరకే వన్ దాటింది, ఇప్పుడు నిద్రలేస్తే నీకు నిద్రలా సరిపోతుంది. మార్నింగ్ లేచింది మొదలు క్షణం తీరిక లేకుండా ఇటు ఇంట్లో పనులు అటు ఆఫీస్ పనులు అన్నీ మేనేజ్ చేస్తున్నావు. నువ్వు సూపర్ ఉమెన్ అనుకుంటున్నావా అని అడిగాడు కళ్ళు తెరిచి. వర్ష చిన్నగా నవ్వి అతని క్రాఫ్ సెట్ చేస్తూ, అవును నేను సూపర్ ఉమెన్ బావా, ఎందుకంటే సూపర్ మ్యాన్ లాంటి బావా నాతో ఉన్నాడు కాబట్టి అంది. విశ్వ ఆమె చేయి తీసుకుని ముద్దు పెట్టుకొని, నేనే అలసిపోయి కాస్త రెస్ట్ తీసుకుంటున్నాను, నువ్వు అది కూడా తీసుకోవట్లేదు. నేను బలవంతం చేస్తే కానీ వర్క్కి పులిస్టాప్ పెట్టట్లేదు. నీ డెడికేషన్ డిసిప్లిన్తో నాకే షాక్లు ఇస్తున్నావు. You are powerful than me, super dynamic lady అన్నాడు నవ్వుతూ. వర్ష అతని చెంప మీద చేయి వేసి కళ్ళలోకి చూస్తూ, అనుకున్నది సాధించాలి అంటే కష్టపడాలి కదా బావా, నువ్వు నాతో ఉంటే ఏ కష్టమైనా ఇష్టంగా అనిపిస్తుంది.
కంపెనీ స్టేబుల్ అయ్యే వరకు ఇంకో వన్ టూ ఇయర్స్ నాకు ఎక్కువ నిద్రపోదామన్నా నిద్ర రాదు. కలలో కూడా నేను చేయాల్సిన టాస్క్లు, ప్రాజెక్టులు, మీటింగ్లు అవే గుర్తొస్తాయి. సో my dear బావా, నా గురించి నువ్వు టెన్షన్ తీసుకోకు. నాకు రెస్ట్ అవసరమైనప్పుడు ఏ సమయమైనా సరే ఇదిగో ఇలాగే నీ గుండెలపై వాలిపోయి హాయిగా రెస్ట్ తీసుకుంటాను. ఇంతకన్నా పీస్ఫుల్ ప్లేస్ నాకు ప్రపంచంలో ఎక్కడా దొరకదు అని బేరుగా ఉన్న అతని గుండె మీద ముద్దిచ్చి పొట్ట చుట్టూ చేయి వేసి అతని బాహుల్లో ఒదిగిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకో, ఈ రోజుకి వంట కవిత చేస్తుంది అని ఆమె నుదుటిన ముద్దిచ్చి హత్తుకున్నాడు విశ్వ. అలాగే గారంగా అతనిలో ఒదిగిపోతూ హాయిగా కళ్ళు మూసుకుంది వర్ష. చెంగు చెంగున ఎగురుకుంటూ ఉదయ్ ఇంట్లోకి వచ్చిన మహిమ గుడ్ మార్నింగ్ అత్తా అంటూ కిచెన్లో ఉన్న ఉమను పలకరించింది. పొద్దు పొద్దున్నే మా అన్నయ్య నిన్ను బాగానే పంపించాడే అంది ఉమ. డాడీ ఎక్కడ పంపించారు, నేనే దొంగలాగా తప్పించుకుని వచ్చేసా అని నవ్వుకుంటూ వెళ్తున్న తనని చూసి నవ్వుకుని వంట చేయడంలో మునిగిపోయింది ఉమ. హాల్లో ఉన్న భువి చుట్టూ చేతులు వేసి, my dear ఆడపడుచు గారు, మీ అన్నయ్య గారు ఎక్కడా అని అడిగింది. రూమ్లో ఉన్నాడు మహి, నైట్ ఆఫీస్ నుంచి లేటుగా వచ్చాడు, లేచాడో లేదో వెళ్ళి చూడు అంది నవ్వుతూ. అలాగే అని తనని వదిలి ఉదయ్ గది దగ్గరికి వచ్చి మెల్లిగా డోర్ ఓపెన్ చేసి చూసేసరికి బెడ్పై కనిపించలేదు ఉదయ్. లేచినట్టున్నాడు అని లోపలికి అడుగు వేయగా వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వినిపించడంతో స్నానం చేస్తున్నాడా అని ఏదో చిలిపి ఆలోచన బుర్రలో తట్టి ఫాస్ట్గా వెళ్ళి బెడ్పై నుండి వార్డ్రోబ్లో ఎక్కేసి డ్రెస్ల వెనకాల కూర్చుని కనిపించకుండా డ్రెస్లను కవర్ చేసేసి ఉదయ్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. కాసేపటికి బాత్ చేసి నడుంకి టవల్ చుట్టుకుని వచ్చిన ఉదయ్ తల తుడుచుకుంటూ వార్డ్రోబ్ డోర్ ఓపెన్ చేసి డ్రెస్ చూస్తుంటే మహి రెండు చేతులు ముందుకు పెట్టి ఒక్కసారిగా భూమని గట్టిగా అరవడంతో అదిరిపడి వెనక్కి జరిగిన ఉదయ్, ఏ బావా నువ్వు భయపడ్డావు అని నవ్వుతున్న మహిని చూసి వీపు వెనుక చేత్తో కొట్టుకుని, ఏ దయ్యం ఇక్కడేం చేస్తున్నావు నువ్వు, దిగు నీ పని చెప్తా అని కోపంగా ముందుకొచ్చి ఆమె చేయి పట్టుకుని లాగుతుంటే, ఏదో సరదాగా చేశావు బావా, లాగితే పడిపోతాను అంది బుంగమూతి పెట్టి. ఆమె మూతి మీద ఒక్కటిచ్చి ఉదయ్ షర్ట్ తీసుకుని వేసుకుంటూ ఉంటే డ్రెస్ల మధ్యలో నుండి కళ్ళప్పగించి చూస్తుంది మహి. ఆ చూపంటే తినేస్తావేంటి నన్ను అని డోర్ మూసేయబోతుంటే మహి డోర్ నెట్టేసి, ఇలా ఎన్నిసార్లు చూడలేదు నిన్ను, ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టు అంటున్నావు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నీకు వేరు కావచ్చు నాకు కాదు, అప్పటికి ఇప్పటికీ ఇంకా స్మార్ట్గా అయ్యావు బావా నువ్వు అని మహి నవ్వుతుంటే ఉదయ్ చిన్నగా నవ్వుతూ డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళబోతుంటే, బావా ఎత్తుకో నన్ను అని చేతులు ముందుకు చాచింది. నిన్నెవడు మోస్తాడే, ఎలా ఎక్కావో అలాగే దిగు అన్నాడు. అన్రొమాంటిక్ బావా అని మూతి తిప్పుకొని బెడ్ మీద కాలు పెట్టబోతుంటే ఆమె నడుం పట్టుకుని కిందకి దించి, పద టిఫిన్ చేద్దాం, ఆకలి దంచేస్తుంది అని ఉదయ్ తనని వదిలి బయటికి వెళ్ళబోతుంటే మహి అతని కాలర్ పట్టుకుని ఫోర్స్గా లాగడంతో బెడ్ మీద పడిపోయాడు ఉదయ్. ఉదయ్ కళ్ళు విప్పార్చి చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు అని లేవబోతుంటే అతన్ని వెనక్కి నెట్టేసి అతని మీద పడుకున్నట్టుగా పడిపోయింది మహి. ఏ రౌడీ, ఏంటే ఇది? ఎవరైనా వస్తారు లేగు. వస్తే రాని, ఎవరేమనుకోరులే. నీతో కాసేపు హాయిగా టైం స్పెండ్ చేద్దామని నేనొస్తే ఆకలి అరిటాకని పారిపోతున్నావు. ఓ ముద్దు లేదు ముచ్చట లేదు. మరీ ఇంత ముద్దపప్పువేంటి బావా నువ్వు? ముద్దపప్ప? You are hurting my male ego. రెచ్చగొడితే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని ఉదయ్ స్వీట్గా హెచ్చరిస్తుంటే, హా ఏం చేస్తావు, డైలాగులు తప్ప ఏమీ ఉండవు అనే మాట పూర్తయ్యేలోపే ఆమెను బెడ్పై పడేసి ఆమె మీదకి వాలాడు ఉదయ్. మహి కళ్ళు పెద్దవి చేసి గుటికలు మింగగా ఆమె కళ్ళలోకి మత్తుగా చూస్తూ, చెప్పు ఏం చేద్దాం అని వేలితో ఆమె నుదుటిపై నుండి ముక్కు మీదుగా పెదవుల దగ్గరికి తీసుకొచ్చి ఆపాడు. మహి భారంగా శ్వాస తీసుకుంటూ చూస్తుంటే, ముద్దపప్పు అన్నావు, మరి ఏదో చేద్దామని నేను చూస్తుంటే నీ హార్టేంటే అంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది అన్నాడు కొంటెగా కళ్ళెగరిస్తూ. మహి సిగ్గుతో చచ్చిపోతూ అతన్ని పక్కకి తోసేసి బెడ్ మీద నుండి లేచి పరిగెడుతూ ఉంటే బెడ్ మీద నుండి వంగి ఆమె చెయ్యందుకున్నాడు ఉదయ్. వదులు బావా అంది గొంతు పెగల్చుకుని చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. ఉదయ్ బెడ్ దిగి, ఇందాక ముద్దు ముచ్చట అన్నావు, ఏ అచ్చట తీరకుండానే వెళ్తావా అన్నాడు. ఏదో ఫ్లోలో వాగేశాను బావా, నాకు ఏదోలా ఉంది, వదిలే ప్లీజ్. ఆహా అస్సలు వదలను, నేను ముద్దపప్పు కాదని ప్రూవ్ చేసుకోవాలిగా అని చిలిపిగా నవ్వుతూ ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. మహి సిగ్గుపడుతూ తల దించుకోగా ఆమె గడ్డం పట్టుకుని తల పైకెత్తి ఆమె నుదుటిన పెదవులు అద్దడంతో చిగురుటాకులా వణికిపోతూ ముడుచుకుపోయి కళ్ళు మూసుకుంది మహి. ఆమెను చిరు దరహాసంతో చూస్తూ పెదవులపై ముద్దు పెట్టబోతుండగా అన్నయ్య మహి అని భువి గొంతు వినపడి ఇద్దరూ టక్కున వేరయ్యారు. టిఫిన్ చేద్దాం రండి అని భువి పిలుస్తూ ఉంటే, హా వస్తున్నా భువి అంటూ ఉదయ్ను సిగ్గుతో కూడిన నవ్వుతో చూస్తూ బయటికి పరిగెత్తింది. ఉదయ్ చేత్తో హెయిర్ని వెనక్కి నెట్టుకుని తనలో తానే నవ్వుకుంటూ వెనక్కి కదిలాడు. భువి పక్కన కూర్చొని తనని సన్నని నవ్వుతో చూస్తున్న మహిని ఓరగా చూస్తూ వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు. టిఫిన్ చేసేసి మహి భువి ఉమ వాళ్ళ మధ్య లాక్ అయిపోగా అందరికీ బాయ్ చెప్పి మళ్ళీ దొరికినప్పుడు చెప్తాని పని అని మహి చెవిలో గుసగుసగా చెప్పి బయటికి అడుగులు వేసిన ఉదయ్ వైపు మైమర్చిపోయి చూస్తుంది మహి. నాలుగు రోజులు ఆఫీస్లో బిజీగా వర్క్స్ అన్ని చూసుకొని వీకెండ్కి ముంబై బయలుదేరిన మహి వర్ణికలు సాయంత్రం వరకు ఇంటికి చేరుకున్నారు. గార్డెన్లో షో మొక్కలను షేప్లో కట్ చేస్తున్న వాణి కార్ సౌండ్ విని కట్టర్ వదిలేసి పరుగులాంటి నడకతో వస్తుంటే పక్కన కూర్చున్న మహేంద్ర వాణి నెమ్మదిగా అని వారిస్తూ లేచి తనని పట్టుకుని మహి వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కొడుకు కోడలిని ఆప్యాయంగా పలకరించి వాళ్ళతో పాటు లోపలికి కదిలారు. మిమ్మల్ని చాలా మిస్ అయ్యా అత్తయ్య, కొన్ని రోజులు ఇక్కడే ఇంకా అంది వర్ణిక మహి వైపు చూస్తూ. వాణి మురిపంగా చూడగా యాజ్ you wish అన్నాడు మహి నవ్వుతూ. ఫ్రెష్ అయ్యి మహి మహేంద్ర గార్డెన్లో కూర్చొని ఫ్యామిలీ విషయాలు కంపెనీ విషయాలు మాట్లాడుకుంటూ డ్రింక్ చేస్తుంటే వాణి వర్ణిక సరదాగా వంట చేసేసి మహి వాళ్ళకి కావలసినవన్నీ అమర్చి గార్డెన్లో వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వస్తే ఏదో పల్లెటూరులో ఉన్నట్టు మనసుకు హాయిగా అనిపిస్తుంది అత్తయ్య. ఈ గార్డెన్ అయితే నాకు చాలా చాలా ఇష్టం, ప్లెజెంట్గా ఉంటుంది అంది వర్ణిక హ్యాపీగా చుట్టూ చూస్తూ. ఈ మొక్కలు చెట్లు నేను చాలా ఇష్టపడి శ్రద్ధగా పెంచుకున్నాను. నా తదనంతరం మీరు అక్కడే ఉండిపోతే ఇవన్నీ ఏమైపోతాయో అని వాణి అంటుంటే వర్ణిక తల తిప్పి బాధగా వాణిని చూసింది. నేను పోయాక కూడా అప్పుడప్పుడు వచ్చి ఈ ఇంటిని గార్డెన్ని చూసుకోండి. అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు? మీకేం కాదు, మీరు మాతో సంతోషంగా ఉండాలి, మాకు పుట్టబోయే పిల్లలతో హాయిగా ఆడుకోవాలి. నాకంత అదృష్టం లేదు తల్లి అని వర్ణిక చేతులు పట్టుకొని, ఇకపై నీకు అన్నీ మహినే, నిన్ను బంగారంలా అపురూపంగా చూసుకుంటాడు. నా మహికి చిన్నప్పటి నుండి ఈ తల్లే లోకం. నేను పోతే వాడు తట్టుకోలేడు. ఇప్పటి నుండి వాడి బాధ్యత నీదే. తల్లిలా లాలించి తండ్రిలా ధైర్యం చెప్తూ భార్యలా తోడు నీడై ఉండు అని ఎమోషనల్గా అంటుంటే వర్ణిక కళ్ళలో కన్నీళ్లు చేరాయి. ఏడుస్తూ తనని గట్టిగా హత్తుకుని, మీకేం కాదత్తయ్య, మీరు ఇంకోసారి ఇలా మాట్లాడకండి అంది. వాణి గట్టిగా శ్వాస తీసుకుని కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఏడవకు తల్లి అని వర్ణిక కళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టింది. వర్ణిక బీలగా చూస్తుంటే చిన్నగా నవ్వి, నేను బాగానే ఉన్నాను, పద డిన్నర్ చేద్దాం అని ఆమె చేయి పట్టి తీసుకెళ్తుంటే వర్ణిక బాధగా చూస్తూ తనతో పాటు కదిలింది. తండ్రి కొడుకులు డ్రింక్ ఫినిష్ చేసి రాగా అందరూ కలిసి డిన్నర్కి కూర్చున్నారు. అందరికీ వడ్డించి తను పెట్టుకుని మహితో నవ్వుతూ మాట్లాడుతూ తింటున్న వాణిని చూసి హాయిగా ఊపిరి పీల్చుకుని తను తింటూ ఉంది వర్ణిక. డిన్నర్ చేసి కాసేపు కబుర్ల తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. క్లయింట్స్ నుండి వచ్చిన మెయిల్స్కి రిప్లై ఇస్తూ మహి మ్యాక్బుక్ ముందేసుకుంటే వర్ణిక బెడ్పై వాలిపోయింది. కాసేపటికి మ్యాక్బుక్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసి బాపు బొమ్మల సైడ్కి తిరిగి పడుకున్న వర్ణికను నవ్వుతూ చూస్తూ ఆమె పక్కన చేరాడు. మెల్లిగా ఆమె నడుము మీద నుండి పొట్ట చుట్టూ చేయి వేసి హత్తుకోగా అలాగే బిగుసుకుపోయింది వర్ణిక. ఆమె తలలోని మల్లెపూల పరిమళం మత్తెక్కిస్తుంటే ఆమె జుట్టుని పక్కకు తప్పించి వీపుపై పెదవులు ఆనించాడు. వర్ణిక శరీరం సన్నగా కంపించగా మెల్లిగా అతని వైపు తిరిగింది. ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి తాగి ఉండడంతో తనని తాను తమాయించుకుని ఆమెను దగ్గరికి తీసుకుని పడుకున్నాడు. హాయిగా అతని చేతుల్లో ఒదిగిపోయింది వర్ణిక.
మరుసటి రోజు ఫ్యామిలీ మొత్తం కలిసి గుడికి వెళ్ళి దర్శించుకుని అక్కడి నుండి మూవీకి వెళ్ళి సాయంత్రం బీచ్లో కాసేపు సమయం గడిపి ఇంటికి చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం రోజులానే నిద్రలేచి స్నానం చేసి కిచెన్లోకి వెళ్ళింది వాణి. మిల్క్ స్టవ్పై పెట్టి షుగర్ డబ్బా అందుకొని షుగర్ వేయబోతుంటే ఒక్కసారిగా గుండెల్లో కలుక్కుమని విపరీతమైన పెయినొస్తుంటే గుండె మీద చేయి వేసుకుని అలాగే కింద కుప్పకూలింది. ఆమె చేతిల్లో షుగర్ డబ్బా కింద పడిన సౌండ్కి ఇల్లు తుడుస్తున్న మేరీ కంగారుగా పరిగెత్తుకుంటూ రాగా గదిలో ఉన్న మహేంద్ర మహి వాళ్ళు ఫాస్ట్గా బయటకొచ్చి అమ్మగారు అని ఏడుస్తున్న మేరీ గొంతుకి కిచెన్ వైపు పరిగెత్తిన వాళ్ళు శ్వాస వేగంగా తీసుకుంటూ కనిపించిన వారిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు. మమ్మీ అని మోకాళ్ళపై కూలబడి ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని మమ్మీ నీకేం కాదు అని మహి ఏడుస్తూ ఆమెను చేతుల్లో ఎత్తుకోగా డ్రైవర్ కార్తీ అని మహేంద్ర ఏడుస్తూ వర్ణిక ఫాస్ట్గా అతనితో పాటు బయటికి పరిగెత్తారు. వాణిని వెనుక పడుకోబెట్టగా మహేంద్ర వాణి తలను ఒడిలో పెట్టుకుని కూర్చున్నాడు. వర్ణిక ముందెక్కగా కార్ స్టార్ట్ చేసిన మహి భయంతో కాళ్ళు చేతులు వణుకుతుంటే కళ్ళ నుండి కన్నీళ్లు దారలుగా కారుతుంటే జెట్ స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు. స్నానం చేసి వచ్చిన అభి ఫోన్ మోగుతుండడంతో తీసి చూశాడు. డాడ్ ఇంత మార్నింగ్ చేస్తున్నారేంటి అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో డాడ్ అన్నాడు. హలో అభి, వాణి హాస్పిటల్లో ఐసీలో ఉంది, ఇన్ వెరీ క్రిటికల్ కండిషన్ అనగానే షాక్తో అభి కళ్ళు పెద్దవయ్యాయి. మహేంద్ర ఫోన్ పెట్టేయగా అభి పడుకున్న ఆరు వైపు చూశాడు. ఇంకో రెండు రోజుల్లో ఆరు డెలివరీ డేట్. అటు చూస్తే వాణి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. కొన్ని క్షణాలు ఆలోచించిన అభి గట్టిగా ఊపిరి తీసుకుని ఫాస్ట్గా డ్రెస్అప్ అయ్యి ఆరు అని మెల్లిగా తట్టిలేపాడు. మత్తుగా కళ్ళు తెరిచిన ఆమె పక్కన కూర్చొని అర్జెంట్ పని మీద ముంబై వెళ్తున్నాను, నువ్వు ఓకే కదా అని అడిగాడు ఆమె మొహాన్ని చేతులకు తీసుకుని. నేను ఓకే అభి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది అతని ఫేస్ డల్గా ఉండడం గమనించి. అభి చిన్నగా నవ్వి అలాంటిదేం లేదు, త్వరగా వచ్చేస్తాను, ఇంకాసేపు రెస్ట్ తీసుకో, నిత్య నీ దగ్గర ఉంటుంది అన్నాడు. అలాగే అభి, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది చిన్నగా నవ్వుతూ. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి భారమైన మనసుతో వెనక్కి వెనక్కి చూస్తూ బాయ్ చెప్పేసి నిత్య డోర్ కొట్టాడు. మత్తుగా కళ్ళు తెరిచి కళ్ళు నలుపుకుంటూ డోర్ తీసిన నిత్యని చూస్తూ నేను అర్జెంట్ పని మీద ముంబై వెళ్తున్నాను, నేను వచ్చే వరకు వదిన దగ్గరే ఉండు అని చెప్పాడు. అలాగే అన్నయ్య అని నిత్య ఆరు దగ్గరికి వెళ్ళగా అప్పుడే బయటకు వచ్చిన వసుధ రాజేంద్రలకు బాయ్ చెప్పి ఆరు జాగ్రత్త అని చెప్పి ఫాస్ట్గా కార్లో స్టార్ట్ అయ్యాడు. గుడ్ మార్నింగ్ వదిన, ఇంకాసేపు పడుకో, టైం సెవెనే అవుతుంది అని పక్కన కూర్చొని నిత్య ఫోన్ చూస్తుంటే కళ్ళు మూసుకుంది ఆరు. దాదాపు గంట తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆరు బెడ్పై ఇబ్బందిగా దొర్లుతుండడం చూసి ఏమైంది వదినా అని అడిగింది ఆందోళనగా. పెయిన్ వస్తుందిరా అని ఆరు అంటూ ఉంటే మమ్మీ పిన్ని అని డోర్ దగ్గరకొచ్చి కేకేసింది నిత్య. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్క నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి అని వసుధ అనగానే త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అభి ఎక్కడా అని అడిగింది వైదేహి.
అర్జెంట్ పనుందని ముంబై వెళ్ళాడు. వసుధ మాటలకు వైదేహి షాక్ అవుతూనే రాజేంద్ర, కార్తీ అంది అయాన్ ఆరుని చేతుల్లో ఎత్తుకొని. వెనక సీట్లో జాగ్రత్తగా పడుకోబెట్టి అందరూ ఎక్కి కూర్చోగా ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది, వాని పరిస్థితి ఏంటి, ఆరు డెలివరీ ఎలా అవ్వబోతుంది, డెలివరీ టైంకి అభి ఆరుని చేరుకుంటాడా లేదా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.